క్లచ్ ప్లేట్ వేస్తుండు మా ప్రవీణ్, జాన్ డీర్ బండి. లెగ్గులు పోయినాయి. మరి నిన్న వరి కోస్తుంటే క్లచ్ తొక్కినా ముడసుదా బండి ఆగుతలేదు, పోతూనే ఉంది. ఇక మెల్ల అటు ఇటు మెల్ల ఇంటికి చేస్తే ఇగో ఇప్పిండు. ఇప్పితే ఇక మెల్లగా ఈ ప్రయత్నం చేస్తున్నాను. సిగ్గుపడుతుండు. ఇది 5310 క్లచ్ ప్లేట్. Release bearing సిల్గాయి. నువ్వు ఆన్పావి, నేను మంచిగా తీస్తుంది కాకపోతే.
ఎందుకు?
నీ నెంబర్ పెడతా కింద.
ఉన్న దగ్గర
జర ఇంకెక్కువ వస్తాయి జర.
ఎందుకు?
పండగానే వస్తాయి.
పండని అంట.
అది పీటీఓ ప్లేట్ అది.
ఖరాబ్ అయింది అదా?
మంచిగా ఉంది. కాలుతుంది బా.
ఇటు పెట్టరా. కంపల్సరీ పోతా, వద్దంటే ఊకుంటా.
నువ్వు వద్దంటున్నా, నీ పని నాకు అర్థం కాదు.
నేను కంపల్సరీ పోతా, నేను పోయి ఫోన్ చేయకపోతే అడుగు.
సరే.
సరే.
ఏం కాదు, నడిపిమంటావా?
నడిపిమనే, నువ్వు ఆగకమాను, నేను పోతా, నడిపి, నేను పోయే, అది ఎట్లా నడవదో నేను చూసుకుంటా దాని సంగతి.
ఆయిల్ సీల్ పోయి లెగ్గులు కట్ చేసి పారదింగింది. ఆయిల్ సీల్ తోటి 10,000 దెబ్బ.
అది రాలింగ్.
ఓ. ఇంకా తెచ్చినావా? సీసాలు తెచ్చినాయేమో. సీసాలు, సీసాలు.
ఇంకా వీళ్ళు పని చెప్పినానికి ఈ పని చేస్తా.
యాటి ఇండిపెండెన్స్ వాటర్ బాటిల్ అట. తాగు. తావా?
తాగు. నేను కులానికి పెద్ద మనిషి.
నొక్కుతున్నా. నొక్కుతున్నాం, నొక్కుతున్నాం, మెల్లమెల్ల కష్టపడుతాం కానీ. ఇక నువ్వేమో రోజు పోయేటోనివే, మేము అప్పుడప్పుడు పోయేటోళ్ళం.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ రాడికి. రాడికి. నూకు. నూకు.
శ్రీకాంత్, జాకి రాడ్కి వేసుకున్నా సరే. అరే, స్టీరింగ్ రాడ్ ఉన్నది చూసినా? దానికి వేసుకున్నా సరే, జాక్ దేనికి వేసుకున్నా
సరే మీరు.
అయితే అనుకో, నువ్వు నువ్వు నీదేనా శ్రీకాంత్? అరే.
ఏయ్, జరుగుతుంది.
నీకు కనుక పైపులు ఆపుతున్నాయి, చూసుకుంటావా?
ఇంకా అంతలేవుగా.
ఏమో ఆనుకున్నామో చూడు, అంతే. ఆనకుండా మంచిదేనా?
ఏం అంతలు? ఏ అలా 10 లీటర్లు వెళ్తా, 3-4 లీటర్లు వెళ్తాయి అంతే.
మెల్లగా అది పట్టుకొని చూడాలబ్బా.
2-3 లీటర్లు వెళ్తాయి అంతే, అంతకని ఎక్కువ వెళ్ళదు.
ఆ?
క్లచ్ ప్లేట్ జాయింట్ అయ్యేటప్పుడు దగ్గరికి వచ్చినాక మెల్ల ఇట్లా స్టార్ట్ చేసి బంద్ చేసి జర ఒత్తి పట్టుకుంటే దిగుతుంది, లేకపోతే ఎక్కదు అన్నట్టు.
స్టార్ట్ నువ్వు.
ఇట్లా. నొక్కినాముగా ఇట్లా జాయింట్ చేస్తాడు.